హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to my YouTube channel. ఈరోజు మీకు సరైన వీడియోతో అయితే వచ్చాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, వీడియో చాలా అంటే చాలా బాగుంటుంది. సో వీడియో అయితే ఈరోజు మా కొండ మీద అయితే సిల్వర్ మొక్కలు అయితే ఊడ్చారు. ఆ సిల్వర్ మొక్కల పక్కన పక్కన అయితే గడ్డి అయితే ముడిసిందనమాట. ఆ గడ్డిని అయితే కొట్టాలి. అండ్ ఈ కొండ మీద అయితే వెళ్తూ ఉంటే చాలా అంటే చాలా ప్రత్యేకతలు అయితే కనిపిస్తూ ఉంటాయి. అవన్నీ చూపిస్తాను. నేచర్స్ అండ్ మంచి మంచి లొకేషన్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయాలు చాలా అంటే చాలా ఉంటుందండి. ఎక్కడైతే స్కిప్ చేయకండి, వీడియో మీకు వేరే లెవెల్ పర్ఫార్మెన్స్ అయితే ఇస్తాను. నా వెనకాల బ్యాక్గ్రౌండ్లో చూస్తున్నారు కదా ఒక మొక్క. ఈ మొక్క అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. దీని పువ్వులు ఇవన్నీ నాకు కూడా ఇది మన ఏజెన్సీలోనే ఉంటుంది. దీని పేరైతే, ఈ మొక్క పేరు అనమాట సిగ్గేరి మొక్క అనేసి అంటారు. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. దీని ఆకులు పరిమాణం కానీ దీని పువ్వులు కానీ చూడండి ఎంత బాగుందో, చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది అనమాట. ఇది మన అందరికి తెలిసిన మొక్కే, కానీ మీకు మళ్ళీ ఇంకోసారి చూపించాలని చెప్పే ఉద్దేశంతోనే మీకు చెప్తున్నాను. మనం ఇప్పుడు కొత్త కొత్త విషయాల గురించి మాత్రమే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటాము. ఆ కొత్త విషయాలు అయితే ఇప్పుడు నేను నేర్చుకుంటాను, అలానే మీకు కూడా నేర్పిస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది, ఎక్కడైతే మిస్ చేయకండి. మీకు దారి మధ్యలో కనిపించే ప్రతి ఒక్క వస్తువుని అయితే చూపిస్తాను, ప్రతి ఒక్క మొక్కను కూడా మీకు చూపిస్తాను. అండ్ ఇప్పుడైతే మనకు తెలిసింది మన ఏజెన్సీ ప్రాంతంలో అయితే దొరుకుతూ ఉంటాయి, మనం తింటూ ఉంటాం కూడా. ఇది చూడండి నా వెనకాల, దీని పేరు అందరికీ తెలిసి ఉంటారు. దీన్ని అడ్డకాయ అంటారు, దీన్ని అడ్డ తీగలు అంటారు. అది మొత్తం అనమాట అడ్డ చెట్టు అనమాట అది. ఇది వేరే ఈ మొక్క అయితే పెరిగి ఆ జడ్డలు అయితే ఇంకో వేరే మొక్కలకైతే అలా పాకి వాటిని అయితే వాటి సంతానాన్ని అయితే విస్తరిస్తాయి అన్నమాట. దీన్ని అడ్డకాయలు అంటారు. చూడండి చాలా బాగుంది కదా. మీరు ఎప్పుడైనా వాటిని తిన్నారైతే కామెంట్ చేయండి తిన్నానని చెప్పి. అండ్ దాని ఆకులు కూడా చాలా అంటే చాలా ప్రత్యేకంగా ఉంటాయి. వాటిని సంతల్లో అమ్ముతూ ఉంటారన్నమాట. ఎక్కడైనా రెస్టారెంట్స్ కానీ హోటల్కి వెళ్ళినప్పుడు టిఫిన్ అనేది పార్సిల్ కానీ అలాంటి కట్టినప్పుడు అలాంటి అడ్డాకులతోనే పార్సిల్ అనేది చేపిస్తారన్నమాట. సో ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మా సేల్కి అయితే వచ్చేసాము. ఇదిగోండి ఈ సిల్వర్ మొక్కలు. ఈ మొక్కలు బాగా ఎదగాలి అంటే ఈ కింద ఉన్న తుప్పల్ని అనేది ఇవన్నీ అయితే కొట్టాలన్నమాట. కొట్టి చెట్టు మొదలని అయితే కొంచెం క్లీన్ చేయాలి. అలా క్లీన్ చేయడం వల్ల ఏంటంటే మొక్క అనేది సారవంతంగా అయితే పెరుగుతుంది, అంటే ఆరోగ్యంగా అయితే ఉంటుంది. చూడండి మొత్తం అయితే ఆ చెట్టు మొదల్లో మొదలు మొత్తం గడ్డి అయితే మొలిసింది. ఆ గడ్డిని అయితే క్లీన్ చేయాలి. ఇది క్లీన్ చేయడానికి అయితే నేను మా నాన్నగారు అయితే వచ్చాము. మా నాన్న అయితే ఆల్రెడీ ముందే అయితే వచ్చేసి ఉన్నారు. నేను కొంచెం లేట్ అయింది. ఇంతకుముందు ఇగో ఈ విధంగా చేయడం వల్ల ఏంటంటే మొక్క అనేది బలంగా అనేది అనేది ఉంటుంది.
ఇది బాగుంది. సిల్వర్ మొక్కలు సాగు అయితే అందరూ చేస్తూ ఉంటారు. ఇంతకు ముందు అయితే మా నాన్నగారు, మా అమ్మ, అన్నయ్య వాళ్ళు వచ్చి ఇక్కడ అదే పొదల్లో అయితే కొట్టేశారు ఆల్రెడీ. ఇంకో సగం ఉంది కదా అని చెప్పేసి నన్ను అయితే పిలిచారు. నేనైతే కొ- ఈరోజు పొదలను అయితే కొట్టడానికి వచ్చాను. అండ్ కొత్త మొక్కలు అయితే మళ్ళీ నాంది ఫౌండేషన్ నుంచి ఫ్రీగా మొక్కలు అయితే ఇచ్చారు. ఇక్కడ మొక్కలు అయితే ఉన్నాయి, మొక్కల్ని చూపిస్తాను చూడండి. మొక్కలు అయితే కష్టపడి కొండ మీద అయితే తెచ్చున్నారు. మొక్కలు అయితే ఈ వర్షానికి ఇలా పడిపోయింది కింద వైపు. ఇగో మామిడి మొక్క ఉన్నాయి. తర్వాత ఈ మొక్క ఈ మొక్క పేరేంటో నాకు తెలీదు. ఇక్కడ చాలా రకాలైన మొక్కలు అయితే ఉన్నాయి. ఈ మొక్కలైతే ఈ ఖాళీ ప్రదేశంలో అయితే ఇక్కడ సిల్వర్ మొక్కలు అయితే నాటలేదు. అందుకనే బహుశా దీనికైతే ఇక్కడ ఉన్న తుప్పలు అయితే కొట్టుంటారు. సో కొత్త మొక్కలను అయితే ఊడవడానికి. ఈ మొక్కను చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ఇది ఫ్యూచర్లో పెద్ద చెట్టు అవుతుందని నాకు గట్టి నమ్మకం అయితే ఉంది దీని మీద. ఈ మొక్క పేరు ఏంటో తెలిస్తే మీరు నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఇక్కడైతే మాకు చాలా అంటే చాలా ల్యాండ్ అయితే ఉంది. ఈ కొండకు ఈ కొండ మొత్తం అన్నమాట మందనమాట, సెలిపినవన్నీ. ఆ చోట్లన్నీ మనం ఇప్పుడైతే మొక్కలు అయితే నాటాలి. మొక్కలు నాటడానికి అయితే మనం ప్రారంభం అయితే చేస్తాము. చూడండి, ఇందాక చూపించిన విధంగా మీకైతే అడ్డ అడ్డకాయలు అయితే చూపించాను. ఇది అడ్డ చివర్ల మొక్క అనమాట. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. దీని యొక్క ఆకులు ఎలా అంటే బటర్ఫ్లై షేప్ లో అయితే ఉంటది. చూడండి, సేమ్ బటర్ఫ్లై లా ఉంది కదా, చాలా బాగుంది అనమాట. ఇగోండి, ఇక్కడ ఒక మొక్క ఉంది. ఇది చిన్న మొక్క అన్నమాట. ఇది మనకి ఇది నిమ్మకాయలు అన్నమాట, నిమ్మ చెట్టు. ఇది ఫ్యూచర్ లో కూడా చాలా అంటే చాలా నిమ్మకాయలు అనేది ఫలాలను అయితే ఇస్తాయి. అదైతే నాకు గట్టి నమ్మకం ఉంది. ఎందుకంటే మా నాన్నగారు నాటిన ప్రతి మొక్క ఏదో ఒక ఉపయోగం అయితే ఖచ్చితంగా అయితే ఉంటుంది. అది ఆరోగ్యం విషయంలో కానీ, పళ్ళ విషయంలో కానీ, ఏ విషయంలో కూడా అదైతే ఏదో ఒక ఉపయోగం అయితే ఉంటది, వ్యర్థం అయితే అవ్వదన్నమాట. సో ఈ మొక్కలైతే నాటైతే వన్ ఇయర్ అవుతుంది. చాలా అంటే చాలా చాలా బాగుంది. ఇది నేను చిన్నప్పుడు వన్ ఇయర్ అయితే ఒక్కొక్క సంవత్సరం తర్వాత ఇది చాలా చిన్న అంటే చాలా చిన్న మొక్క అనమాట. ఇప్పుడు వన్ ఇయర్ తర్వాత నాకన్నా ఎత్తుగా పొడవుగా అయితే ఉందన్నమాట. నాకైతే చాలా అయితే చాలా హ్యాపీగా ఉంది మొక్కల్ని చూస్తుంటే. సో లొకేషన్ విషయానికి వస్తే ఇక్కడైతే చాలా అంటే చాలా లొకేషన్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, ఒకసారి చూపిస్తాను.
నేను చూపించాను కదా లాస్ట్ వీడియోలోనే ఆ మరొక మేఘాలయ అని చెప్పేసి, ఆ కొండ ఇదే అనమాట. ఎప్పుడు మంచి అయితే కప్పబడి ఉంటుంది దాని మీద, ఎప్పుడు ఆకాశాన్ని తాకి ఆ రెండు కలిసిపోయినట్టు అయితే ఉంటది ఎప్పటికీ. చాలా అంటే చాలా బాగుంటుంది. కొండల మీద తిరిగే వాళ్ళందరూ అయితే నార్మల్గానే అనిపించవచ్చు, కానీ ఎప్పుడు చూడని వాళ్ళకైతే ఈ వీడియో చాలా అంటే చాలా బాగుంటుందని అనుకుంటున్నాను. ఏజెన్సీ ప్రాంతంలో కొండల మీద అయితే ఈ విధంగా అయితే ఉంటుంది వర్క్ వర్క్ అండ్ లొకేషన్స్ అన్నీ కూడా. సో పూర్వంలో అన్నమాట పేపర్ ప్లేట్స్ ఇప్పుడైతే మనకు వచ్చాయి. ఒకప్పుడు పేపర్ ప్లేట్స్ అనేది లేనప్పుడు ఇవ్వండి ఈ ఆకులతో అయితే విస్త్రీ అనేది వేసి ఈ ఆకుల మీద అయితే భోజనాలు అయితే చేస్తారన్నమాట. వీటిని అడ్డాకులు అని అంటారు. ఇందాక మీకు చూపించాను కదా, ఇది చిన్న పొదలు అన్నమాట. ఆకులు అయితే చాలా విస్తీర్ణంగా అయితే ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుంటుంది. వీటి మీద భోజనం అయితే చేసినప్పుడు ఆ ఎక్స్పీరియన్స్ అనేది వేరన్నమాట. ఒక మొక్క అయితే ఉంది. ఇక్కడైతే మాడి మొక్క అయితే నాటారు. ఈ మాడి మొక్క అయితే చాలా అంటే చాలా బాగుంది. ఈ మాడి మొక్కనైతే ఆవులు మేకలు ఏమి తినకుండా ఉండడానికి అయితే కర్రలు అయితే పాతి వాటి చుట్టూనైతే కంచె అయితే ఒక చీర రూపంలో అయితే చుట్టారు. ఇక్కడైతే చాలా మొక్కలు ఉన్నాయి. ఈ మొక్కలన్నిటికీ కూడా నేను ప్రతిదాన్ని చూపిస్తాను, ప్రతిదాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. సో కొమ్మలను అయితే కొట్టడానికి కత్తులు అయితే ఆ విధంగా సాన అయితే పెట్టాలి. అలా సాన పెట్టిన తర్వాత కొమ్మలు అయితే నీట్గా అయితే తెగుతుంది. సో నా కత్తి కూడా అలాగే సాన పెడతారు మా నాన్నగారు. సో ఇప్పుడైతే కత్తి పట్టుకొని కొమ్మలను అయితే నరకడం అయితే ప్రారంభిస్తున్నాను. ఈ విధంగా అయితే నరకాలి, చూపిస్తాను. సో పని అంటే ఇలా ఉంటుంది అనమాట. మొత్తం నరికినవన్నీ ఇలా ఉంటాయి. అలా నరికేసిన తర్వాత కొమ్మలు అయితే ఆ విధంగా అయితే ఫ్రీగా కనిపిస్తాయి అన్నమాట. సో కొండల మీద పనిచేసేటప్పుడు చాలా అయితే చాలా జాగ్రత్తగా అయితే పనిచేయాలి. ఈ తుప్పల్లోనే కొన్ని పాములు, పురుగులు, కీటకాలు అనేవి ఉంటాయి. అవి మన మీద దాడి చేయడం కూడా అయితే జరుగుతుంది. చాలా అయితే చాలా జాగ్రత్తగా అయితే పనిచేయాలి. తుప్పలని తుప్పలు అయితే చూడండి ఎలా ఉన్నాయో. మేము ఎప్పుడు వరకు కొట్టిన తుప్పలు అయితే ఈ మొత్తం క్లీనింగ్ అయితే ఇలా చేసాము. ఇప్పుడు వీటన్నిటిని కూడా అలా అయితే క్లీన్ చేయాలి. కొండ మొత్తం అయితే మనదే అనమాట.
ఇప్పుడు వరకు అయితే నేను చాలా అంటే చాలా పని చేశాను. ఈ మొక్కల్లో కింద ఉన్న గడ్డి మొత్తం అయితే చెలపడం అయితే జరిగింది. అండ్ ఇదిగోండి కర్రలు అయితే పాతవి అనమాట, నరికారు. అది ఆ తుప్పల మధ్యలో ఉంటే పీకి బయట అయితే పడేసాను. ఇక్కడైతే వర్షం పడే అవకాశం అయితే చాలా అంటే చాలా ఎక్కువ ఉందన్నమాట. వర్షం పడక పడకుండా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. మా నాన్నగారు అయితే నాకన్నా ఎక్కువే పొదలు అయితే చెలిపేశారు. నా చుట్టూ ఒకసారి చూడండి. ఇప్పుడైతే వర్షం అయితే పడడానికి అయితే స్టార్ట్ అవుతుంది కాబట్టి చుట్టూ కొండలు అయితే ఏ విధంగా అయితే కనబడుతున్నాయో చూడండి ఒకసారి. ఆ కొండ అయితే అసలు కనిపించట్లేదు చూడండి, మొత్తం మంచుతో అయితే కప్పబడిపోయింది. అలానే చుట్టూ ఉన్న వాతావరణం అయితే ఒక మంచు రీతిగా అయితే పడిపోయింది. ఇప్పుడు వర్షం పడే ప్రమాదాలు అయితే చాలా అంటే చాలా ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు వర్షం పడతాయండి. ఆకాశం మొత్తం నల్లబడిపోయింది. సో వర్షం అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. మేమైతే ఇప్పుడు దాకా అక్కడి నుంచి అక్కడ దాకా అయితే పని అయితే చేసాము. తుప్పలనైతే ఈ విధంగా అయితే కొట్టాలన్నమాట. ప్రజెంట్ మేము ఉన్న కొండ మీద అయితే వర్షం పడడం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు మా పనికి డిస్టర్బెన్స్ అయితే జరిగిపోతుంది అనమాట. వర్షం పడిపోతే చాలా అంటే చాలా ఇబ్బందులు అయితే పడిపోతాను నేను. నా కెమెరా అనేది తడిసిపోతుంది చూడండి. కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఆల్రెడీ అయితే వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. సో కెమెరా వైపు అయితే వాటర్ అయితే పడిపోవడం వల్ల. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే పని చేసి చేసి చాలా అంటే చాలా అలసిపోయాము. అలాగే మా కత్తులకి కూడా పదునైతే పోయింది. అక్కడ మా నాన్నగారు అయితే కత్తులకి మళ్ళీ అయితే ఆ కత్తులకి పదునైతే చేయడానికి అయితే రాయి దగ్గరికి తీసుకెళ్ళి వాటిని షార్ప్ అయితే చేస్తారు. సో ఇప్పుడైతే మనం మాట్లాడుకుందాం. కొండ మీద పని చేయాలంటే ఆషామాష కాదండి, కొంచెం కష్టంగానే ఉంటుంది. కొంచెం ఇప్పుడు కష్టపడితేనే రేపటికైతే సుఖపడతాం అనమాట. ఇక్కడ మొక్కలు అయితే చాలా అయితే పెరుగుతాయి. అలాగే కాఫీ, మిరియాలు వీటి కోసం అయితే కొండ మీద అయితే సిల్వర్లు అయితే నాటించడం అయితే జరుగుతుంది. ఇక్కడ చాలా మంది కూడా సిల్వర్ మొక్కలు అయితే నాటారు, వాళ్ళని కూడా చెలుపుతున్నారు. అది అవతల వైపు ఉందన్నమాట, అది నేను చూపించలేకపోతున్నాను. వర్షం పడే ప్రమాదం ఉంది అనుకున్నాను, కానీ వర్షం అయితే ప్రజెంట్ ఆగిపోయింది. కానీ నా వెనకాల కనిపిస్తుందా కొండ మీద అయితే వర్షం అయితే విపరీతంగా పడుతుంది. సో అక్కడ ఫుల్గా అయితే మంచి అయితే ఉందన్నమాట. వారం రోజుల తర్వాత ఈ రోజు అయితే వర్షం అయితే ఆగిందనమాట. ఆగడం వలన ఈ యొక్క పనులు అయితే సక్రమంగా చేసుకో చేయడానికి అయితే మాకు వీలైతే జరుగుతుంది. ఇక మేమైతే చాలా అంటే చాలా పని చేయాలి. ఇక్కడ నుంచి ఆ వీడియో చివరిలో కనిపిస్తుంది కదా, అక్కడ దాకా అయితే మన కొండ అయితే ఉంది. ఈ భూమి మొత్తం మందే అనమాట. ఇక్కడైతే చూడండి మనకి మొక్కలు అయితే ఇంకా నాటారు, మొక్కలు నాటారు. సో ఈ తుప్పలన్నీ కూడా కొట్టాలి, ఇవన్నీ కొట్టాలి. ఒక్కరోజు అయితే జరిగే పని కాదనమాట ఇది. ప్రజెంట్ అయితే మా నాన్నగారు నేను ఇద్దరే వచ్చాం కాబట్టి పని అయితే అవతల వైపు అయితే చేసుకొని చేసి వెళ్ళిపోతాం అనమాట. వర్షం అనేది డిస్టర్బెన్స్ లేకపోతే కొంచెం పని అయితే ఎక్కువ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. మీరు కూడా ఎప్పుడైనా అడవి మీద పనికి వెళ్ళారా ఫ్రెండ్స్? పనికి వెళ్తే నాకు కామెంట్ చేయండి. కొంతమంది పెద్దలు చెప్తారు కోటి విద్యలు కూటి కొరకే అని. సో పని పని కూడా అంతే అనమాట. నా చుట్టూ లొకేషన్ చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ఆకాశం అయితే మరీను నల్ల మబ్బులు అయిపోయాయి. సో నాకు వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరండి. సో ఈ విధంగానే నరకాలి. సో పొదల్లో అయితే ఈ విధంగా కొట్టడం అయితే జరుగుతుంది. ఇంకైతే సో మిడిల్ క్లాస్లో పుట్టి రిచ్ లైఫ్ లీడ్ చేయడం అంటే అది చాలా కష్టం. సో మిడిల్ క్లాస్ కష్టాలు అనేది చాలా అంటే చాలా ఉంటాయి. ఎంత పని చేసినా అయితే కష్టాలు అయితే తేరవండి, కష్టాలు వస్తూనే ఉంటాయి. మనన్న జీవితాన్ని అనేది ముందుకైతే పోవాలి, కష్టాలను దాటుకుంటూ అయితే ఎదుర్కొంటూ వెళ్ళాలి. ఇలాంటివన్నీ చిన్న చిన్న టాస్కులు అనమాట, ఇవన్నీ చేయాలి. అవి చేస్తేనే ప్రతి ఒక్క మగాడు విజయం అయితే సాధిస్తాడనమాట. కొండ మీద అయితే పనులు అయితే ఈ విధంగా అయితే చేస్తున్నాము. ఇప్పుడు ఈ రోజుకి అయితే మొక్కలను అయితే కాపాడుకుంటే నెక్స్ట్ జనరేషన్కి అయితే పెద్ద పెద్ద కొమ్మలు అయితే స్టార్ట్ అయితే అవుతుంది అనమాట. చాలా మొక్కలు అయితే నాటం ఇక్కడ. ఇంత మా కొండ ప్రాంతంలో కూడా ఒక పసుపు మొక్క అయితే కనిపించింది. ఇది చాలా అంటే చాలా బాగుంది, చాలా లావుగా ఉంది. ఎప్పుడైనా ఇది పసుపు రేకులు అనమాట. ఇది పసుపు రేకులు మీకు దగ్గర నుంచి చూపిస్తాను ఇంకోటి. ఇది పసుపు యొక్క పువ్వు, ఎవరు చూసుండ్రు ఇన్ని రోజులు. ఇది పసుపు యొక్క పువ్వు అనమాట. దీన్ని కొండ పసుపు అంటారు. ఈ కింద అడుగు భాగంలో వచ్చి పసుపు అనేది కొమ్ము అనేది దుబ్బు అనేది ఉంటది అనమాట. ఇది పసుపు మొక్క, దీన్ని మొత్తం పసుపు రేకులు అంటారు. చాలా బాగుంది కదా. మా ఊరు కొండలోని మరొక వింత చూడండి, ఇది శివలింగంలో భలే ఉంది కదా రాయి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా అయితే సగం పనులు అయితే కంప్లీట్ అయ్యింది. ఆ కింద నుంచి అయితే ఇక్కడ వరకు అయితే నేనున్న లొకేషన్ దాకా సెలిపాము. నాకు కొండలోని ఇదిగో ఇదైతే దొరికింది. ఇది చాలా పాత చెట్టు అనమాట. చెట్టుది వాటి యొక్క వేరు ఇది పాతగా ఉంది. చూడడానికి అయితే చాలా అంటే చాలా బాగుంది. దీన్ని మగధీర సినిమాలోనే రణదేవ్ బిల్లా వాడుతాడనమాట. చాలా బాగుంటుంది ఇది. సో ఇప్పుడైతే ఇక్కడ కొత్తగా అయితే ఇప్పుడే నాటారు మొక్క.
ఈ మొక్క ఏంటో మరి నాకు క్లారిటీగా తెలీదు. సో ఇవన్నీ మొక్కలు అనమాట, ఇప్పుడే నాటుతున్నారు అలాగా. ఇది మా పక్క మా బాబాయ్ వాళ్ళు అనమాట తోట. కొండల మీద ఉన్నాను కాబట్టి ఇక్కడ చల్ల చల్ల గాలి అయితే ప్రశాంతంగా వీస్తుంది. అలాగే పక్షుల యొక్క అరుపులు కూడా అవి నాకైతే వినిపిస్తున్నాయి. చాలా అంటే చాలా బాగుంది ఈ రోజు మూమెంట్. మా నాన్నగారు అయితే తిడుతున్నారు, అస్తమానం వీడియోలు చూసి వీడియోలు తీయడమే నీ పని అయిపోయింది, ఇక్కడ ప- చేసే పని అయితే ఏం లేదనేసి అన్నారు. కానీ నేనైతే చాలా అంటే చాలా పని చేశాను. నా పని కంప్లీట్ చేస్తూనే నేనైతే వీడియోస్ అయితే తీయడం అయితే జరుగుతుంది. నేను ఒక్కడినే కాబట్టి నాకు వీడియో తీసే వాళ్ళు అయితే ఎవ్వరు లేరు. సో అందుకనే వీడియో మొత్తం అయితే చూపించలేదు. మీకు నేను చేసిన పని అయితే మొత్తం అయితే చూపిస్తాను చూడండి. ఆ తుప్పలు మొత్తం అయితే కొట్టేశాను. సో నా వెనకాల ఈ తుప్పలు ఉన్నాయి. ఈ తుప్పల్ని కూడా ఇప్పుడు కొట్టేయాలి. కొట్టేసి మొక్కలను అయితే నాటాలి. అలానే ఈ సిల్వర్ మొక్కలు ఉన్నాయి కదా, కనిపిస్తున్నాయి కదా, ఆ మొక్కల ఎదుగుదలకైతే కావాల్సిన మందులు అయితే వాడాలి. కొండ మీద మాకు కొంచెం ఇబ్బందిగానే ఉంటది. కానీ రేపటి కోసం అయితే రేపటి కోసం రేపటి కోసం అయితే చేస్తున్నాం ఇదన్నీనా. చాలా అంటే చాలా బాగుంది. చూస్తున్న ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. Okay, thank you.